So hello friends, ఈ రోజైతే మేము మైహర్దేవి టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. సో ఈ మైహర్దేవి టెంపుల్ ఎక్కడుంది, మీరు కూడా ఎలా దర్శించుకోవాలి అండ్ ఈ ఆలయం యొక్క ప్రత్యేకత తెలుసుకోవాలంటే మన ముందు వీడియోలో అయితే నేను అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే వెళ్ళి చూసేయండి. ఈ ఆలయం ప్రత్యేకత అయితే మీకు పూర్తిగా తెలుస్తుంది. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మేము ఈ మైహర్దేవి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎలా ఎంజాయ్ చేసాం అండ్ మీరు కూడా దర్శించుకోవాలంటే ఎంత మీ తక్కువ బడ్జెట్లో ఎలా దర్శించుకోవాలనేది అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దాం. So let's get into the video. మీరు కూడా మైహర్దేవి టెంపుల్ని దర్శించుకోవాలంటే the best journey is train. నేనైతే ట్రైన్ ప్రిఫర్ చేస్తాను ఎవరికైనా సరే, ఎందుకంటే మన సౌత్ నుంచి ఇక్కడికి రావాలంటే చాలా లాంగ్ జర్నీ అయితే కన్ఫర్మ్. బట్ ఫ్లైట్ అంటే మనకి ఎక్కువ ఖర్చులు అయితే అవుతుంది. సో మనకి ఎక్కడ మనకి చాలా ట్రైన్స్ అయితే ఉన్నాయి. ట్రైన్ పట్టుకొని డైరెక్ట్గా మైహర్ స్టేషన్కి అయితే వచ్చేస్తే మనకి అక్కడ ఆటోస్ అంటే ఉంటాయి. ఆటోస్ తీసుకొని మనకైతే four kilometres Maihar bus stop వచ్చేసి మనకి four kilometres. So Maihar railway station నుంచి మనకి బస్ స్టాప్కి వెళ్ళిపోతే బస్ స్టాప్ అంటే మనకి అక్కడ దగ్గరే టెంపుల్కి అయితే తీసుకువెళ్తారు. సో ఇలా బస్సు లేదా మనకి ఆటో అయితే పట్టుకొని మైహార్దేవి టెంపుల్కి అయితే వెళ్ళిపోండి. అండ్ ఇంక మా జర్నీలోకి వచ్చేస్తే మేమైతే డైరెక్ట్గా బస్ పట్టుకొని అయితే వెళ్ళాము. సో స్పెషల్ బస్ వల్ల మాకైతే స్పెషల్ ఎంట్రీ అక్కడైతే రాయించాము. అండ్ ఇలా రాసిన తర్వాత అయితే గేట్ తీసుకొని మేమైతే లోపలికి వెళ్ళాం. సో చూడండి, లోపలికి వెళ్ళాకైతే ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ ఎంట్రీ ఫీజ్ చెల్లించిన తర్వాత అయితే ఇక్కడ నుంచి మైహార్దేవి టెంపుల్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది. సో ఈ ఫైవ్ కిలోమీటర్స్ దాటిన తర్వాత అయితే మనం మైహార్దేవి టెంపుల్కి అయితే రీచ్ అవుతాం. అండ్ ఇదే ఎంట్రీ గేట్ మైహార్దేవి టెంపుల్కి అయితే మనం ఇటు సైడ్ అయితే వెళ్ళిపోతున్నాం, రైట్ సైడ్. అండ్ ఇలా వెళ్తూ ఉంటే మనకైతే ఒక పార్కింగ్ ప్లేస్ ఉంటుంది అక్కడే.
సో టెంపుల్ దగ్గరికి అయితే ఇంకొచ్చేస్తున్నాం మనం. ఇదే అక్కడ సరౌండింగ్ ఏరియా. సో ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం మన టెంపుల్ దగ్గరికి. అండ్ ఈ రైట్ సైడ్ రూట్ అయితే కనిపిస్తుంది కదా, సో ఆ రైట్ సైడ్ రూట్ వచ్చేసి ఏంటంటే మనకి పార్కింగ్ ఏరియా అనేది అక్కడే ఉంటుంది. సో పార్కింగ్ ఏరియాలో అయితే డ్రైవర్ పార్క్ చేశాడు. అండ్ మా
మన వాళ్ళు మాత్రం ఇంకా మామూలుగా తగ్గట్లేదు అసలు, మీరే చూసేయండి ఇంకా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
వీడెవడో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
సో ఇక్కడ టెంపుల్ బయట అయితే మనకి అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మేము డైరెక్ట్గా మెట్లు ఎక్కేంత టైం లేక అయితే మేమైతే రోప్ వే అయితే సెలెక్ట్ చేసుకున్నాము. సో ఈ రోప్ వేకి ఏంటంటే మనకి టూ సైడ్స్ కలిపి మనకి వన్ ఫిఫ్టీ అయితే ఛార్జ్ చేస్తారు. అండ్ వన్ సైడ్ అయితే ఇవ్వనను అని అంటున్నారు, కానీ మనకి దిగేటప్పుడు అయితే వన్ సైడ్ అయితే మనం తీసుకోవచ్చు. దానికి కూడా నైంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అండ్ ఇక్కడ మనకి ఆన్లైన్ టికెట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సో మనం ఫోన్ ద్వారా అయితే బుక్ చేసుకొని మనం ఆన్లైన్ ద్వారా అయితే ఇక్కడ వెళ్ళొచ్చు. అండ్ ఆన్లైన్ ద్వారా మేమైతే బుక్ చేసుకున్నాం టికెట్స్ అనేవి. సో ఇక్కడ చూసారుగా మేము ఆన్లైన్లో బుక్ చేసుకుని అయితే వెళ్తున్నాము. సో రష్ అనేది మామూలుగా లేదు మైహార్దేవి టెంపుల్ అయితే. అండ్
ఒక్కొక్కడు మొఖాలు మొఖాలు వెలిగిపోతున్నాయి కదా.
ఇప్పుడు వీళ్ళ ముఖాలు ఎందుకు ఇంత వెలిగిపోతున్నాయి అంటే మనం ఇప్పుడు కేబుల్ కార్ అనేది ఎక్కబోతున్నాం. సో ఈ కేబుల్ కార్ వచ్చేసి మనకి ఒక ఫోర్ మెంబర్స్ని, అంటే వన్ కేబుల్ కార్లో మనకు వచ్చేసి ఫోర్ మెంబర్స్ని మాత్రమే తీసుకువెళ్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మేమైతే విడిపోయాము, అలాగలాగైతే స్ప్లిట్ అయిపోయాము. అండ్ ఒకరు వచ్చేసి ఇద్దరు ఒక కార్లో వెళ్ళారు, నలుగురు ఒక కార్లో, నేను ఒక్కడిని ఒక కార్లో అయితే వెళ్ళడం జరిగింది. సో ఇదే ఆ వ్యూ పాయింట్. మీరు కూడా ఒకవేళ వెళ్తే కేబుల్ కార్ని అయితే ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయండి, ఎందుకంటే మనకి అక్కడ వ్యూ పాయింట్ అనేది చాలా బాగుంటుంది.
भैया इधर देखो, कैमरा में देखो
వీడేంటి కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అనుకుంటున్నారు, చాలా ఎక్కువైంది.
भैया, इधर देखो कैमरे में।
సో చూస్తున్నారుగా లొకేషన్ అయితే మీరు. అండ్ ఇది మొత్తం వచ్చేసి హిల్ ఏరియా, అంటే కొండ ప్రదేశం మనకి ఇక్కడైతే మొత్తం. సో చుట్టూ కొండలే ఉన్నాయి.
ये
అండ్ అక్కడ వచ్చేసి ఘాట్లు, నేను చెప్పాను కదా నేను ఒక్కడిని ఒక సెపరేట్ కార్లో అయితే రావడం జరిగింది.
ये पहाड़ में चढ़ गए हम लोग।
ఎందుకంటే ఫోర్ మెంబర్స్ మాత్రమే ఒక కార్కి అయితే తీసుకుంటున్నారు.
हम परसों आए तो उधर रास्ता से पेड़ गिर गया।
సో అందువల్ల నేను సెపరేట్ అయిపోయాను.
देखो उस दिन दर्शन नहीं कर दिया हम लोग।
అంటే నేను మా కో ప్యాసింజర్స్కి అయితే చెప్తున్నాను, మొన్న అటు రూట్ నుంచి అయితే వచ్చామని. సో అది హిందీలో అయితే చెప్తున్నాను, మళ్ళీ ఏదో అనుకోకండి.
మొత్తానికి ఒక త్రీ మినిట్స్లో అయితే మనం పైకి వచ్చేసాము. మెల్లగా దిగేస్తున్నాం ఇప్పుడైతే మనం. అండ్ పర్లేదు, వన్ ఫిఫ్టీ రూపీస్ కంటే అఫోర్డబుల్. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ అటు నుంచి దిగిన వెంటనే అయితే ఇక్కడ మనకు ఒక వ్యూ పాయింట్ అనేది కనిపిస్తుంది. సో అందరూ అయితే మిస్ అవ్వకుండా ఎక్స్పీరియన్స్ అయితే చేయండి ఈ వ్యూ పాయింట్. అండ్ ఈ వ్యూ పాయింట్లో మేమేం చేసాం అయితే ఒకసారి చూసేయండి.
రే రే నవీన్ నవీన్ ఈ సెల్ పట్టుకోండి, అలా పట్టుకో.
ఏమన్నా అనుల్లి, ఉత్తగా పట్టుకుంటే ఏముంటుంది?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అదేం పెద్ద జోక, పగలబడి నవ్వటానికి కారం లేని పచ్చళ్ళలాగా.
ఓకే, నువ్వు వెళ్తావా? వెళ్ళు.
సో నెక్స్ట్ అయితే మేము ఇక్కడ వ్యూ పాయింట్ చూసేసిన తర్వాత దర్శనానికి మార్గం వెతుక్కుంటూ అయితే మేము వెళ్ళిపోయాము. మేము కూడా ఫస్ట్ టైం విజిట్ చేయడం వల్ల కొంచెం అక్కడ వాళ్ళని అయితే అడుగుతూ దర్శనం అయితే చేసుకున్నాం. సో మీరు ఇబ్బంది పడకూడదని నేను ఈ వీడియో
అక్కడ పాట పాడింది ఎవడో కాదు, మనోడే. సో అది అంతా మీరు దృష్టిలో పెట్టుకోకండి. Go with the flow.
అయితే చేస్తున్నా. అండ్ ఇలా లైన్ కట్టిన తర్వాత అయితే మనకు చాలా పెద్ద క్యూ అయితే ఉంది ఇక్కడ. చూసారు కదా, వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది ఇక్కడ మనకి మైహార్దేవి టెంపుల్ వచ్చేసి.
ఏం చెప్పాలనుకుంటున్నారు?
నీకుంది నీకుంది నా కొడక.
ఏదో ఏదో ఏదైనా చెప్పుకొని. సో వాడు అలా అలా సరదా సరదాగా చెప్పిన తర్వాత మేమైతే ఇక్కడ మనోళ్ళు చిన్నపిల్లలు ఉంటే వాళ్ళని అయితే పిలుస్తున్నాడు. ఒకసారి మీరు కూడా వినండి.
రష్ అయితే మామూలుగా లేదు భయ్య, ఇంకా బీభత్సంగా రష్ అయితే ఉంది. మాకైతే ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది దర్శనం చేయడానికి అయితే, మొత్తం దర్శనానికి. సో చూడండి రష్ అయితే ఇక్కడ ఎలా ఉన్నదో. సో ఏదో ఒకలాగా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే మేమైతే లోపలికి వెళ్ళిపోయాం. లోపలికి వెళ్ళి దర్శనం అయితే బాగా జరిగింది మాకైతే. అండ్ అమ్మవారి ఫోటోని అయితే చూడండి మీరు. అండ్ ఈ ఫోటో అనేది బయట నుండి అమ్మవారు, మనకు లోపల ఇంకొక అమ్మవారు అయితే ఉంటారు. సో ఆ ఫోటో తీయడం అయితే నాకు కుదరలేదు, అందుకోసం నేను డైరెక్ట్గా ఈ అమ్మవారిని అయితే చూపించడం జరిగింది.
ఇక దర్శనం అయితే కంప్లీట్ చేసుకుని మేమైతే ఫోటోషూట్లకి అయితే రెడీ అవుతున్నాము అందరూ. ఎవరికాడు అస్సలు తగ్గట్లేదు భయ్యా, ఎవరికాడు ఫొటోస్ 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 మాత్రం మామూలుగా లేదు ఇక్కడ అసలు. అందరూ సెలవులు పట్టుకుని తిప్పేస్తూ ఉన్నారు ఫొటోస్ అయితే. మీరు కూడా ఒకసారి అయితే విజిట్ చేయండి, డెఫినెట్లీ మీకైతే నచ్చుతుంది మైహర్ దేవి టెంపుల్ అనేది. సో చూడండి ఇప్పుడైతే.
సో దర్శనం అయితే కంప్లీట్ చేసాము. కనిపించవచ్చు కనిపించకపోవచ్చు, మీరు కనిపించకపోతే చూడండి.
నేను ఇందాక చూసారు కదా, అదొక వ్యూ పాయింట్ అండ్ ఇది ఒక వ్యూ పాయింట్. నేను వ్యూ పాయింట్ చెప్పేలోపు ఈ కెమెరా ఇచ్చిన మా ఫ్రెండ్ ఏదైతే ఉన్నాడో వాడి టెంపుల్ మొత్తం అయితే తిప్పేశాడు. సో అందుకనే మళ్ళీ వాడిని నా దగ్గరికి అయితే తీసుకురమ్మన్నాను. ఇటు తీసుకురారని వాడు కెమెరా నా అయితే తీసుకొచ్చాడు. సో ఇక్కడైతే లొకేషన్ చూస్తున్నారు కదా. సో ఈ లొకేషన్ ఏంటంటే మేము ఆల్రెడీ ఒకసారి ఆ కొండ అక్కడ కొండ అయితే కనిపిస్తుంది కదా, ఆ కొండ మీద నుంచి అయితే ఒకసారి జర్నీ చేసుకుని అయితే మనం వచ్చాము. అండ్ అక్కడైతే చాలా హిల్ స్టేషన్ అది. సో చూడండి మా ఫన్ వచ్చేసి మేమైతే మెట్లు దిగడం అయితే స్టార్ట్ చేసాము. వీళ్ళేంటి రోప్ వేలో వచ్చి మెట్లు దిగుతూ వెళ్తున్నారని చూస్తున్నారా? మా రోప్ వే టికెట్స్ అయితే వేరే ముసలి వాళ్ళకైతే ఇచ్చేసాము, ఎవరైతే దిగలేకుండా ఉన్నారో సో వాళ్ళకైతే ఇచ్చేసాము. అండ్ మీరు కూడా ఇలా ఎవరికైనా ఇవ్వాలి అనుకుంటే, అంటే అటు రోప్ వే అండ్ ఇటు మెట్లు ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే మీరు కూడా మీ టికెట్ ఎవరికైనా ఇచ్చేయచ్చు. అండ్ ఇలా ఇచ్చేటప్పుడు ఏంటంటే మీరు అక్కడ మీతో మీకు వచ్చిన స్లిప్తో పాటు క్యూఆర్ కోడ్ని అయితే కూడా మీరు వాళ్ళకి షేర్ చేయాల్సి ఉంటుంది. సో డెఫినెట్లీ క్యూఆర్ కూడా కోడ్ కూడా స్కాన్ అయితే చేయండి. సో ఇంకైతే మేము మెట్లు దిగడం అయితే స్టార్ట్ చేసేసాం.
ఉరుకుతుండవయ్యో అన్న.
అండ్ మీరు ఇక్కడ ఇంకోటి అయితే గమనించవచ్చు, మెట్ల పక్క నుంచి మనకైతే బస్ వే కూడా ఉంటుంది. సో బస్ అయితే మనకి టూ కిలోమీటర్స్ అంటే అరౌండ్ ఆల్మోస్ట్ కొండపై వరకు అయితే తీసుకువెళ్తుంది. అండ్ ఒక hundred to one fifty steps అయితే ఎలా అయినా ఎక్కాలి. సో అదేంటంటే ఇంకా ఇక్కడ రోడ్ చూస్తున్నారు కదా, సో రోడ్ విత్ కనెక్టెడ్ మెట్లు కూడా ఉన్నాయి మనకైతే. ఇంకా మొత్తానికి మేమైతే మెట్లు ఆల్మోస్ట్ దిగేసాము. సో ఇలా మెట్లు దిగి వచ్చేసినన్ని ఇది ద్వారము, మనం మెట్లు ఎక్కే ద్వారం కానీ దిగే ద్వారం కానీ. సో ఇలా మెట్లు దిగి అయితే మేమైతే వచ్చేసాం. ఇక్కడ కూడా చాలామంది దండం పెట్టుకుని స్టార్ట్ చేస్తారు. అలా వెళ్తూ వెళ్తూ మేమైతే ఎగ్జిట్ వరకు అయితే దారి వెతుక్కుంటూ అయితే వెళ్ళిపోయాం. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ ప్రసాదం దుకాణాలు. సో మనలాగా ఇక్కడ వేరే టైప్ అయితే ప్రసాదం ఉంటుంది. సో ఆ ప్రసాదం అయితే మనం తీసుకోవాల్సి వస్తుంది.
ఏం ప్రసాదాలు బాబు?
చూస్తున్నారు కదా ఇక్కడ ప్రసాదాలు.
లేదు లేదు.
అండ్ ఇంకా మొత్తానికి మేమైతే బయటకు వచ్చేసాం. బయటకు వచ్చాక మాకైతే బాగా ఆకలిగా అయింది. సో ఈ ఆకలి అయింది కదా అని మేమైతే ఒక మజా జ్యూస్ అయితే తాగాము. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి అయితే మనకి ఫ్రీగా అయితే భోజనం పెడతారు. సో అంటే మన దేవాలయం తరపు నుంచి అయితే ఇక్కడ భోజనం అనేది లభిస్తుంది. సో ఎవరైనా వెళ్ళి తినొచ్చు. మేమైతే టైం దొరకక అయితే తినలేకపోయాం అక్కడ. సో మీరు ఎవరైనా దర్శించుకునే టైంలో అయితే వెళ్ళి తినండి. అండ్ ఇంత పెద్ద వ్లాగ్ అయితే నేను ఫస్ట్ టైం అనేది చేస్తున్నాను.
అండ్ నెక్స్ట్ టైం వ్లాగ్ నుంచి అయితే నేనైతే డైరెక్ట్గా వాయిస్ అక్కడి నుంచి ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో నుంచి ఇంకొంచెం ఇంప్రూవ్ అయితే చేసుకుంటా. జై హింద్, జై భారత్.